హలో అండి, ఈ వీడియోలో కంప్రెసర్ Replacement గురించి పూర్తిగా వివరిస్తాను. సో ప్రస్తుతానికైతే మీరు చూస్తున్న కంప్రెసర్ అయితే డ్యామేజ్ అయిపోయింది, అంటే స్టక్ అయిపోయింది. సో రన్ అవ్వట్లేదు. అది కంప్లీట్గా రిమూవ్ చేసేసి వేరే రన్నింగ్ కంప్రెసర్ అయితే మళ్ళీ ఇన్స్టాల్ చేస్ చేసుకోవచ్చు. సో అది కూడా పాత కంప్రెసరే. కొత్త కంప్రెసర్ అయితే సుమారు ఇది టూ టన్ ఏసీ సుమారు పదిహేను వేల దగ్గర అయితే ఉంటుంది. టూ టన్ ఏసీకి వన్ పాయింట్ ఫైవ్ అయితే పన్నెండు వేలు పదివేల వరకు మీకు ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా ఈ గ్యాస్ టార్చ్తో కాల్చి ఫస్ట్ అయితే పాత కంప్రెసర్ అనేది రిమూవ్ చేస్తాము. సో చూస్తున్నారు కదా, హీట్ అయ్యే కొద్దీ మొత్తం ఆ విధంగా ఓపెన్ అవుతుంది. సో సక్షను డిశ్చార్జ్ రెండు కూడా ఈ కంప్రెసర్కి అటాచ్ అయి ఉంటాయి. మీరు బయట రెండు వాల్ రెండు పైప్స్ అయితే చూస్తారు కదా, ఒకటి సక్షను ఒకటి డిశ్చార్జ్. ఈ రెండు పైపులు కూడా లోపల ఈ కంప్రెసర్కి అలాగే చిల్లర్కి రెండింటికి కనెక్ట్ అయి ఉంటాయి. సో ఈ విధంగా గ్యాస్ టార్చ్తో తీసి కంప్రెసర్ అనేది బయటికి తీసేస్తాం. ఫస్ట్ పాత కంప్రెసర్ అనేది రిమూవ్ చేసేసాము. ఇది చూసారు కింద ఉంది కదా పాత కంప్రెసర్ అది. సో వేరే కంప్రెసర్ అయితే లోడ్ చేసాము. దానికి కూడా కొన్ని ఆ పైప్స్ ఎక్స్ట్రా పైప్స్ ఉన్నాయి, అవి ఫస్ట్ మళ్ళీ టార్చ్తో కాల్చి అవి తీసేస్తాం. తీసేసి ఈ పైప్ని అందులో ఇన్సర్ట్ చేసి మళ్ళీ బ్రేజింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా కంప్రెసర్ అయితే లోడ్ చేస్తాము. చూస్తున్నారు కదా, ఆ పైప్స్ ఏవైతే కట్ చేశారో ఆ పైప్స్ని కూడా టార్చ్తో కాల్చి తీసేసి మళ్ళీ నీట్గా ఈ పైప్స్ని ఏవైతే రిమూవ్ చేసామో వాటిని అందులో ఇన్సర్ట్ చేసి మళ్ళీ బ్రేజింగ్ చేస్తాము.
మరి ఏనైతే
ఇది చూడడానికి మీకు ఈజీగా ఉందేమో కానీ చాలా రిస్కీ అండి ఇది.
సౌండ్
చాలా జాగ్రత్తలు తీసుకొని వర్క్ అయితే చేయాలి.
ఆడికి ఇచ్చేద్ది.
సో ఫైనల్గా అవన్నీ తీసేసి చూడండి, రెండు పైపులు అందులో సెట్ చేసి మనకి కరెక్ట్గా సెట్ చేయాలి. అలాగే ఆ మీకు రైట్ సైడ్లో కనిపిస్తున్న పైప్స్ దేనికి తగలకూడదు.
సందాన్ని చూసుకో.
ఒకదానికొకటి తగులుకున్నా కూడా వాటి లోపల లీక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాపర్ పైప్స్ రెండు రాపిడికి గురయ్యి అంటే ఏదో ఒకదానికి హోల్ అయితే పడిపోద్ది, అప్పుడు గ్యాస్ మొత్తం లీక్ అయిపోద్ది. సో అలా అవ్వకుండా జాగ్రత్తగా నీట్గా సెట్ చేయాలి, దేనికి తగలకుండా.
చిన్న అక్కడ వెళ్ళినాడు ముక్కలన్నీ వెనకే.
అలాగే వైబ్రేషన్స్ రాకుండా కంప్రెసర్ను కూడా బాటమ్ చూసుకొని జాగ్రత్తగా ఫిష్ చేయాలి. ఎందుకంటే బుష్లు అన్నిటికీ ఒకేలాగా రావు. సో రాకపోతే వాటికి అడ్జస్ట్ అయ్యి హైట్ ఉండేలాగా బుష్ని సెట్ చేసుకొని చేయాలి. సో ఈ విధంగా మళ్ళీ హీట్ చేసి బ్రేజింగ్ అయితే మీకు చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రాపర్గా అయిందా లేదా అని, అంటే బ్రేజింగ్ ఎక్కడైనా ఇంకా లీక్స్ ఉన్నాయా అని చూసుకొని ఒకసారి ప్రెజర్ పెట్టుకొని నైట్రోజన్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. అప్పుడు ప్రాపర్గా మనం ఏసీ తీసుకెళ్ళి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే బ్రేజింగ్ చేసుకోవాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు కావాలంటే మన ఛానల్లో రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియోస్. అలాగే ఇలాంటి ఫుల్ వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఏసీకి ఏదైనా కంప్లైంట్స్ ఉంటే నాకు తెలియచేయండి, నాకు తెలిసినంత వరకు మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలామందికి తెలియదు, ఇలాంటి విషయాలు తెలియదు కాబట్టి ఒక కామన్ బేసిక్స్ అన్న తెలుసుకుంటే వాళ్ళకి ఎలా దాన్ని సర్వీస్ చేసుకోవాలి, ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది చాలా విషయాలు అయితే మన ఛానల్లో షార్ట్ వీడియోలో ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఆ విధంగా వాళ్ళకి నాలెడ్జ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఏసీల గురించి నాలెడ్జ్ ఉంటే చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే టెక్నీషియన్స్ కొంతమంది ఎవరో కొంతమంది నాలెడ్జ్ లేని కూడా లేని వాళ్ళు కూడా వచ్చి మీకు ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని చెప్తూ ఉంటారు. సో ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల మీకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. సో అది ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరో మరో కొత్త వీడియోతో కలుద్దాం. Thank you all.